ఇంట్లో ఎవరూ లేరు, ఒక్కళ్ళమే ఉన్నాం, గుండెపోటు వచ్చింది అంటే ఈ సంఘటనలు జరగవు అని మాత్రం అనుకోవద్దు, జరిగే అవకాశం ఉంది. ఎందుకు? గుండెపోటు వస్తున్న కేసులు ఏ రేంజ్లో పెరుగుతున్నాయో మీకు తెలుసు. మనమేమో ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతాం కదా, లక్కీగా పక్కన ఎవరైనా ఉంటే పర్వాలేదు, లేకపోతే ఏం చేయాలి? ఈ మధ్య జరిగిన ఒక ఇన్సిడెంట్ అండి, అంటే మా వాడు చేసిన తప్పు గురించే నేను చెప్తున్నాను. లోకల్గా ఆర్ఎంపీ డాక్టర్ ఉంటే అక్కడికి వెళుతున్నాడు. మీకు తెలుసు కదా, గ్యాస్ నొప్పి గ్యాస్ నొప్పి అని చెప్పి ఇంజక్షన్లే తీసుకుంటున్నాడు తప్పించి ఏం చేయలేదండి. మీకు తెలుసు, పెయిన్ స్టార్ట్ అవుతూ ఉంటుంది, ఈ దవడ దగ్గర నుంచి మెడ దగ్గర నుంచి ఇవంతా కూడా పెయిన్ వస్తూ ఉంటుంది, లాగినట్టు ఉంటుందండి. అలాగే శ్వాస తీసుకోవడంలో కూడా ఇబ్బంది ఉంటుంది. ఇవి గ్యాస్ నొప్పి అని ఎలా అనుకుంటాం? ఎందుకైనా మంచిది, కాస్త తెలుసు కదా, కార్డియాలజిస్ట్ దొరకపోయినా కనీసం ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గరికి వెళితే వాళ్ళకి కొంత అవగాహన ఉంటుంది కదా. వీడు చేసిన తప్పులే చెప్తున్నాను. సరే, లక్కీగా బయటపడ్డాడండి, ప్రాణాలతో బయటపడ్డాడు. 4 స్టెంట్లు బండి ఒకే వారంలో. సరే, విషయానికి వచ్చేస్తున్నాను. ఏం చెయ్యాలి ఒంటరిగా ఉన్నప్పుడు అనేది ఆయన చెప్పాడండి డాక్టర్ గారు. ఆ విషయాలన్నీ మీకు పనిచేస్తాయని చెప్తున్నాను. చాలా ఫేమస్ డాక్టర్. ఒక్క వారంలోనే 4 స్టెంట్లు వేశాడు, కుర్రాడిని చక్కగా వెనక పంపేశాడంటే ఏది 35-40 ఏళ్ళ కుర్రాడే. మళ్ళీ చూడండి, ఈ మధ్య గుండె జబ్బులన్నీ వీళ్ళకే వస్తున్నాయండి. పెద్దవాళ్ళు బాగానే ఉంటున్నారు, అవగాహనతో వాకింగ్ గీకింగ్ అన్నీ చేస్తున్నారు, ఫుడ్ కంట్రోల్ ఉంది. ఈ కుర్రాళ్ళకి లేదు, నాకు రాదులే, నేను గట్టిగా ఉన్నానులే, ఎంత కూర్చుంటే ఎంత సుఖం అనుకుంటున్నారు కదా, అందుకే ఈ కుర్రాళ్ళకు వస్తుంది. కుర్రాళ్ళు మీన్స్ 30-40 ఏళ్ళలో వస్తుంది కాబట్టి వీళ్ళ కోసమే ఇది. ఒంటరిగా ఉన్నారన్నప్పుడు ముందు సాధ్యమైనంత వరకు ఫోన్లో ఎవరికైతే ఇంపార్టెంట్ నెంబరో వాళ్ళకి చేసేయండి. మన బంధువులు వగేరా ఎవరైతే కాస్త పట్టించుకుంటారో వాళ్ళు, వాడికి కూడా పక్కింటి ఆయన వచ్చి హెల్ప్ చేశాడండి. తర్వాత వచ్చి 104, 108 ఉన్నాయి కదా, వాళ్ళకి కాస్త పర్ఫెక్ట్గా సమాచారం ఇచ్చేసేయండి. కాస్త డోరు అది తీసే ఉంచండి, అంటే మీకు ఓపిక ఉంటే. మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ డాక్టర్స్ చెప్పేవేనండి. ఇంకా గుండె జబ్బు వచ్చింది కదా అని చెప్పి అటు ఇటు తిరగడాలు, హడావిడి పడ్డాలు, దాన్ని సర్దడాలు దీన్ని సర్దడాలు చేస్తూ ఉంటారు కొంతమంది. అసలు ఎటువంటి యాక్టివిటీ చేయకూడదండి, ఫ్రీగా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, గుండె నిబ్బరం చేసుకొని ఉండాలి అని చెప్తున్నారు. ఇక లూజ్ చేసుకోండి బట్టలు, ప్యాంట్ కానీ షర్ట్ కానీ టైట్ ఉంటే లూజ్ చేసుకొని ఉంచుకోవాలండి. అలాగే తాగొద్దు, ఏవి కూడా తినొద్దు దయచేసి. వైట్గా ఉన్నవి అసలు, అంటే పాలు దగ్గర నుంచి అవి ఇవి ఫ్రూట్ జ్యూస్లో చల్లగానో వేడిగానో ఏది తాగకూడదండి, తర్వాత చాలా ఇబ్బంది పడిపోతాం. వీటన్నిటికంటే ముందు Aspirin అనేది ఒకటి పెట్టుకోవడం మంచిదండి. అంటే అందరికీ అక్కర్లేదు కానీ ఏమో అందరికీ అవసరమేమో అనిపిస్తుంది నాకు ఈ రోజుల్లో. చూడడానికి స్లిమ్గా చక్కగానే ఉంటున్నారు కానీ ఎప్పుడేమొస్తుంది, ఒక Aspirin వేసుకుంటే కనీసం కొన్ని గంటల పాటు రక్తాన్ని పలచబరుస్తుంది, అది కాస్త గుండెకి ఫ్లో అయ్యే మార్గాన్ని కనిపెడుతుంది అని చెప్తున్నారండి. సో మరి ఇవన్నీ పాటించాల్సిందేనండి. అంటే చిన్న విషయాలే కానీ చాలా ఇంపార్టెంట్ విషయాలు ఇవి. ఏవి ఇప్పుడు చెప్పుకున్నవి, ఏమీ తినకపోవడం దగ్గర నుంచి ఇవన్నీ కూడా. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందా? ఎవరికి షేర్ చేయాలో వాళ్ళకి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇంకా ఇంకా ఉన్నాయండి, చాలా ఉన్నాయి.